Bigg Boss 8 infinity of fun and emotions వీడియోలోకి వెళ్ళిపోదాం. మన నిఖిల్ బాయ్ మళ్ళీ ఫామ్ లోకి వచ్చేసాడు. మన అందరం ఊహించినట్టే సోనియాకి ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మన వాడికి ఫ్రీడమ్ వచ్చి స్వేచ్ఛాజీవుడై బిగ్ బాస్ హౌస్ లో వీరంగం చేస్తున్నాడండి. ఇరగదీసి వదిలిపెట్టేస్తున్నాడు. ఏంట్రా వీడు దేని గురించి మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్ లో అనుకుంటున్నారా? అదే బిగ్ బాస్ హౌస్ లో జరుగుతున్న గేమ్. తాళం విడిపించు, టైరు నడిపించు. అబ్బా అద్భుతంగా ఆడుతున్నాడండి మన నిఖిల్. బరిలోకి దిగితే నిఖిల్ని ఎదిరించే ప్రత్యర్థి ఉండడు. అసలు ఘోరం అండి, ఒక రేంజ్ లో ఆడుతున్నాడు. మనవాడిని ఎదిరించాలంటేనే భయపడేలాగా ఆడుతున్నాడు. అసలు ఎంత వేగం, ఎంత ఫాస్ట్. అసలు మనవాడు ప్రతి గేమ్లో అండి ఎంత బలం ఉపయోగిస్తాడు, అంత యుక్తి ఉపయోగిస్తాడంట. అంటే ఎంత ఫాస్ట్గా ఆడుతున్నా అన్ని సైడ్స్ చూస్తాడండి, అన్ని సైడ్స్ ఆలోచిస్తాడు. అంటే మనవాడి దగ్గర ఉన్న శక్తిని మనవాడు గుర్తించాడు అనమాట. ఎందుకంటే మొన్నటి వరకు సోనియా గుప్పిట్లో ఉన్నాడు, సోనియా చెప్పింది విన్నాడు, సోనియాకి లొంగిపోయాడని చెప్పి నేను చాలాసార్లు చెప్పా. అది నిజమని కూడా చాలాసార్లు ప్రూవ్ అయింది కూడా. కానీ ఇప్పుడు అది కాదు, మనవాడు సంకెళ్ళు తెంచుకొని బయటకు వచ్చినట్టు అబ్బా ఇరగదీసి వదిలిపెట్టేశాడండి. మళ్ళీ కాంతారా క్లానికి అర్థమైంది మనవాడి శక్తి ఎంత అనేది. అతను ఎదుర్కోవాలంటే ప్రత్యర్థి ఎలా ఉండాలంటే అన్ని విధాల మనవాడిని చూస్తూ ఉండాలి, ఆడాలి. మనవాడు చుట్టూ చూస్తాడు, గేమ్ ఆడతాడు, చిట్టుకుని కంప్లీట్ చేస్తాడు గేమ్. అసలు ఈ రోజు అయితే ఆ నీళ్లలో దూకి ఆ తాళం తీసి ఆ టైర్ని నడిపించి శభాష్ అండి. అసలు దుమ్ము దులిపి వదిలేశాడు. ఒక్కటే ప్రూవ్ చేశాడు, నిఖిల్ని ఎదుర్కోవాలి అంటే ఒక రణరంగమే అనమాట. అలాంటి యుద్ధం ఉంటుంది కదా, కత్తులతో యుద్ధం చేసినట్టు ఉంటుంది మనోడితో. ఎందుకంటే అంత ఈజీగా లొంగడండి. లొంగినా కానీ ఓడించడం అనేది అసాధ్యమని ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. చూద్దాం మున్ముందు తోపులాంటి కంటెస్టెంట్స్ వచ్చినా, ఉన్న కంటెస్టెంట్స్ తోపులాగా ఆడినా మనవాడిని ఎదుర్కొని గెలుస్తారా అని చూడాలి. మనవాడిని బలంతో కొట్టలేరు, యుక్తితో కొట్టలేరు, దేంతోనూ కొట్టలేరండి. మనవాడికి ఇప్పుడు ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది, ఎవరి మాట వినడు. ఆల్రెడీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది కాబట్టి మనోడు ఇంకా కసిగా ఉన్నాడు అనమాట. ఆ కసిని, ఆ బలాన్ని, ఆ యుక్తిని ఎదుర్కొనే దమ్ము కాంతారకు ఉందో లేదో ముందు ముందు చూద్దాం. బట్ ప్రస్తుతానికి శబాష్ నిఖిల్ అద్భుతంగా ఆడాడండి ఈరోజు మాత్రం. ఆ గేమ్కి మాత్రం అసలు జనాలు ఇలా బిత్తిరిపోయి చూడడం అంతే, ఇంకొక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ నిఖిల్ ఆటే. Srini signing off, bye.